Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి పాలిటీ అండ్ ఎకానమీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. గాంధీ జయంతి సందర్భంగా వీటి యొక్క ప్రైస్ అనేది నైంటీ నైన్ రూపీసే ఇస్తున్నాం. ఈ ఆఫర్ అనేది ఒకరే ఒకటే రోజు ఉంటుంది. సో తర్వాత వీటి యొక్క ప్రైస్ అంటే రేపు వీటి యొక్క ప్రైస్ అనేది పెంచబోతున్నాం. ఇప్పుడు నైంటీ నైన్ రూపీసే ఉంది. ఆల్రెడీ మీకు నేను డైలీ చెప్తున్నాను. టూ డేస్ బ్యాక్ దీన్ని ఎక్స్టెండ్ చేయాలనుకున్నాం. సో గాంధీ జయంతి ఉందని చెప్పేసి ఇంకొక టూ డేస్ దీని అయితే ఉంచడం జరిగింది. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇట్లా మనం టాపిక్ ఇచ్చేసి దానికి సంబంధించి fifty fifty questions date wise అయితే కండక్ట్ చేస్తున్నాం. ఎకానమీకి సంబంధించి కూడా మనం లేటెస్ట్ సర్వే అండ్ బడ్జెట్కి సంబంధించిన అంశాలు కూడా దీనిలో యాడ్ చేస్తున్నాం. అండ్ ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. తెలుగులో, ఇంగ్లీష్లో మీకు క్వశ్చన్ అయితే ఉంటుంది. సో ఇప్పటికే చాలామంది తీసుకున్నారు, చాలా మంచి రెస్పాన్స్ కూడా ఉంది. మీకు అక్కడ శాంపిల్ టెస్ట్ కూడా ఉంటాయి. ఒకసారి మీరు శాంపిల్ టెస్ట్ రాసిన తర్వాత ఆ ప్రశ్నల యొక్క సరళి మీకు నచ్చితే తీసుకోండి. ఇంకా అవే కాకుండా వన్ నైంటీ నైన్ తోటి మనకు చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి మన యాప్లో. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి తప్పులను సరిదిద్దుకోని టీఎస్పీఎస్సీ అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రాథమిక కీలో పొరపాట్లు సవరించడం లేదు, గ్రూప్ వన్ పై హైకోర్టులో పిటిషనర్ల వా వాదనలు అని చెప్పేసి ఇక్కడ ఈనాడులో ఒక అప్డేట్ చూడవచ్చు. దాదాపుగా ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో మనకి ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఏమి ఏమి ఇచ్చారనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే పరీక్షల నిర్వహణలో తప్పులను TGPSC సరిదిద్దుకోవడం లేదని, పరీక్షల నిర్వహణలో నిర్లక్ష్యంతో వ్యవహరిస్తూ నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటుందని పిటిషనర్ల తరపున న్యాయవాదులు హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారంటే చూడవచ్చు. గ్రూప్ వన్ పోస్టుల భర్తీ నిమిత్తం రెండు వేల ఇరవై రెండులో జారీ చేసిన నోటిఫికేషన్ను రద్దు చేయకుండా మరో నోటిఫికేషన్ జారీ చేయడం చెల్లదని, ప్రాథమిక కీలో తప్పులున్నాయని వాటిని సవరించాలన్న అభ్యంతరాలను పట్టించుకో పట్టించుకోవడం లేదంటూ పలువురు అభ్యర్థులు రెండు వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారంటే చూడవచ్చు. సో వీటిపై మనకు జస్టిస్ పుల్లా కార్తిక్ మంగళవారం విచారణ చేపట్టారు. సో పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాదులు జె శివ కావచ్చు, జె సుధీర్ వాదనలు వినిపించారు. గతం గతంలో గ్రూప్ వన్ పరీక్షల్లో అవకతవకలు జరిగాయంటూ ఇదే హైకోర్టు పరీక్షను రద్దు చేసిందని, అయినా చేసిన తప్పును సరిదిద్దుకోవడం సరిదిద్దుకోకుండా TGPSC సుప్రీంకోర్టు దాకా వెళ్ళిందన్నారు. సో ఆ ఎస్ఎల్పిని సుప్రీంకోర్టు కొట్టివేసిందని చెప్పారు. సో కొన్ని వందల పోస్టులకు లక్షల మంది దరఖాస్తు చేశారని, పరీక్షలను పారదర్శకంగా నిష్పక్షపాతంగా నిర్వహించాలని నిర్వహించాల్సి ఉందని ఇక్కడ గుర్తు చేసినట్లయితే చూడవచ్చు. సో ప్రస్తుతం వెలువరించినటువంటి కీలో కూడా ఇక్కడ మనకు ఏడు ప్రశ్నలకు సమాధానాలు తప్పుగా ఉన్నాయని తెలిపారు. కీలో తప్పులు ఉన్నాయని నిపుణులు చెప్పినా పరిగణలోకి తీసుకోలేదన్నట్లు ఇక్కడైతే చూడవచ్చు. ఈ ప్రశ్నలను తొలగించి తాజా కీని రూపొందించి అభ్యర్థుల జాబితాను సిద్ధం చేయాల్సి ఉందని పేర్కొన్నారు. రెండు వేల పదకొండు నుంచి గ్రూప్ వన్ నియామకాల కోసం అభ్యర్థులు ఎదురు చూస్తున్నారని తెలిపారు. త్వరలో మెయిన్స్ పరీక్షలు నిర్వహిస్తు నిర్వహిస్తున్నందున దీనిపై సత్వర నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోర్టును అభ్యర్థులు ఇక్కడ అభ్యర్థించినట్లుగా ఒక అప్డేట్ మనం దీనికి సంబంధించి అయితే చూడవచ్చు. నెక్స్ట్ టీజీపీఎస్సీకి సంబంధించిన ఈ కేసు అనేది ఈ నెల మూడవ తేదీకి వాయిదా వేసినట్లు చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ ఇక్కడ మనకు వెలుగులో కూడా రావడం జరిగింది. గ్రూప్ వన్ కీలో తప్పులు ఉన్నాయి, TGPSC పట్టించుకోవడం లేదు, హైకోర్టులో కొనసాగినటువంటి వాదనలు అని చెప్పేసి వెలుగులో కూడా మనకు ఈ గ్రూప్ వన్కి సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే తెలంగాణలో ఉద్యోగాల జాతర అంటే ఇక్కడ మనం ఆంధ్రప్రభలో చూడవచ్చు. నెరవేరుతున్న నిరుద్యోగుల ఆకాంక్ష, పది నెలల్లోనే భారీగా నియామకాలు, జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు, నేనున్నానంటూ సీఎం రేవంత్ భరోసా అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు తెలంగాణలో అస్తవ్యస్తమైనటువంటి నియామకాల వ్యవస్థను ప్రక్షాళన చేసి గాడిన పెట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉద్యోగాల జాతరను కొనసాగిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ప్రజాపాలనలో నిరుద్యోగుల ఆంక్షలు నెరవేరుతున్నాయని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు ఇస్తున్నామని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మీరు జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రభుత్వం ప్రక్షాళన చేసింది. అప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి పరీక్షా ఫలితాలు ఫలితాలకు ఉన్నటువంటి అడ్డంకులను తొలగించి ఫలితాలు విడుదల చే విడుదల చేయటం విడుదల చేయడంతో పాటు ఎంపికైనటువంటి అభ్యర్థులకు నియామక పత్రాలు అందించి దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఏ పోస్టులు భర్తీ చేశారు మనం ఆల్రెడీ నిన్నటి న్యూస్ పేపర్లో కూడా చూసాం. అండ్ TGPSC ద్వారా వరుసగా నోటిఫికేషన్లు ఈ మధ్య రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించిన వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు టోటల్గా పదిహేడు వేల జాబ్స్కు నోటిఫికేషన్లు వచ్చినట్లు ఇక్కడ ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఇక్కడ పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి అప్డేట్ కూడా జరగవచ్చు. సో మెడికల్ డిపార్ట్మెంట్లో కూడా నోటిఫికేషన్లు వచ్చాయని చెప్పేసి ఇక్కడ మనకు తెలంగాణలో ఉద్యోగాల జాతర కొనసాగుతుందనేటువంటి పరిణామంలో మనకి ఈ ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఈఎస్ఐ ఆసుపత్రుల్లో ఆరు వందల పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ అనుమతి అంటూ చూడవచ్చు. సో రాష్ట్రంలో మనకు కార్మిక ఉపాధి శిక్షణ ఫ్యాక్టరీల శాఖ పరిధిలో మనకు ఈఎస్ఐ ఆసుపత్రిలో ఈ ఆరు వందల పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు ఇస్తూ మనకు ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసిందని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. అంటే ఇది ఇన్సూరెన్స్ మెడికల్ సర్వీసెస్ డైరెక్టర్ పరిపాలన పరిధిలో ఈ ఖాళీలు అయితే ఉంటాయన్నమాట. వీటికి ఆర్థిక శాఖ మనకు అనుమతి అనుమతి ఇచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. దానికి సంబంధించి మనకు ఈ సందీప్ కుమార్ సుల్తానియా ఉత్తర్వులు జారీ చేశారంట. సో ఈ పోస్టులకు వైద్య ఆరోగ్య సేవల రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా వీటిని భర్తీ చేయనున్నారు. దీనిలో మనకు సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులు ఒక వన్ ట్వంటీ ఫోర్ ఉన్నాయి. అండ్ అసిస్టెంట్ సర్జన్ ఏడు ఉన్నాయి. స్టాఫ్ నర్సులు కూడా ఉన్నాయి. దీనిలో కూడా two seventy two staff nurse పోస్టులు ఉన్నాయి. అండ్ గ్రేడ్ టూ ఫార్మాసిస్ట్ కూడా నైంటీ నైన్ వేకెన్సీస్ ఉన్నాయి. And grade two lab technician కూడా థర్టీ ఫోర్ ఉన్నాయి. అండ్ అదేవిధంగా ఏఎన్ఎం పోస్టులు యాభై నాలుగు ఉన్నాయి, రేడియోగ్రాఫర్ నా ఐదు, మూడు dental technician and dental hygienist లాంటి పోస్టులు అయితే ఉన్నాయి. సో ఎవరైతే ఈ పర్టికులర్ విభాగంకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ కనుక మీకు ఉన్నట్లయితే వీటి వీటికి మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే అనుమతి వచ్చింది, ఇంకా నోటిఫికేషన్ రాలేదు, మేబీ త్వరలోనే నోటిఫికేషన్ కూడా రావచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ డిఎస్సికి సంబంధించిన అప్డేట్ చూడవచ్చు. ఎస్జిటీల one is to three merit లిస్టులు రిలీజ్, సర్టిఫికేట్ల వెరిఫికేషన్ షురు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకి వీటికి సంబంధించి యాక్చువల్గా నిన్న నుంచి వెరిఫికేషన్ స్టార్ట్ కావాలి, కాకపోతే మళ్ళీ దానికి సంబంధించి మనకు విద్యాశాఖ వాటిని ఈ రోజు నుంచి వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయబోతున్నది. సో ఫస్ట్ మనకు ఎస్జిటీలకు సంబంధించిన one is to three list అనేది డిస్టిక్ వైజ్ ఇస్తున్నారు. మేము ఈ డిస్టిక్ సంబంధించినటువంటి వెబ్సైట్స్లో వాటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ వాటికి సంబంధించి మీకు ఎస్ఎంఎస్ కూడా పంపుతున్నట్లయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ మనకు ఎస్జిటి వాళ్ళకి one is to three verification ఉంటుందంట. సో దానికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ ఎగ్జామ్ డేట్ షెడ్యూల్ కూడా మనకు ఈ వెబ్సైట్లో అయితే ఇవ్వడం జరిగింది. నేను ఆ వివరాలు మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు దాంట్లో జాయిన్ కావండి. సో ఈ రోజు నుంచి సిక్స్త్ వరకు ఈ డిఎస్సికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరగబోతుంది. ఇక నెక్స్ట్ JL తుది ఫలితాలతోనే ప్రభుత్వ జూనియర్ కాలేజీల బలోపేతం అంటే ఇక్కడ చూడవచ్చు. సో అభ్యర్థుల విజ్ఞప్తి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రభుత్వ పాఠశాలతో పాటు జూనియర్ కళాశాలల బలోపేతం కావాలంటే పదమూడు వందల తొంభై రెండు JL పోస్టులకు తుది ఫలితాలు విడుదల చేసి వారికి నియామక పత్రాలు ఇవ్వాలని పలువురు అభ్యర్థులు కోరుతున్నారు. సో విద్యను బలోపేతం చేయడంతో చేయడంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలు కూడా చాలా ముఖ్యమైనవని తెలిపారు. రాష్ట్రంలో నాలుగు వందల ఇరవై ఐదు ప్రభుత్వ జూనియర్ కాలేజీలు ఉన్నాయి. సో బోధించేవారు సరిగ్గా లేకపోవడం వల్ల విద్యా వ్యవస్థ కుంటపడుతుంది. సో రెండు వేల ఇరవై రెండులో పదమూడు వందల తొంభై రెండు JL పోస్టులకు TGPSC నోటిఫికేషన్ ఇచ్చిందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చూడండి, ఇది రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్, ఇప్పటివరకు JL భర్తీ చేయలేదు. సో డిఎస్సి అనేది మనకి ఇయర్ వచ్చింది, వాటిని కంప్లీట్ చేశారు. సో ఇక్కడ కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా, పదమూడు వందల తొంభై రెండు మంది వెయిట్ చేస్తున్నారు. సో ఇవి హై క్యాడర్ పోస్టులు కనుక ఇవి వెళ్ళిపోతే నెక్స్ట్ వాళ్ళకి అవకాశాలు ఉంటాయి, లేకపోతే అక్కడ మనకు బ్యాక్లాగ్స్ ఏర్పడేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. JL వచ్చిన వాళ్ళకి ఇప్పుడు డిఎస్సి కూడా రావచ్చు, ఇంకా వేరే ఇతర ఉద్యోగాలు కూడా హెచ్డబ్ల్యూ లాంటి ఉద్యోగాలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. సో వీటిని మనకు ఒక ఫస్ట్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు వాటికి సంబంధించి త్వరగా రిలీజ్ చేస్తే కిందికి ఆర్డర్ పోస్టులు మిగతా వాళ్ళకి సెలెక్ట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో వీళ్ళు రిలింక్విష్మెంట్ ఇవ్వట్లేదు, వాటిని బ్యాక్లాగ్గా చేసి నెక్స్ట్ నోటిఫికేషన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం చూసినట్లయితే కనబడుతుంది. ఇది కరెక్ట్ ప్రాసెస్ కాదు. అక్కడ గ్రూప్ ఫోర్ కూడా టూ థౌజండ్ ట్వంటీ టూలో మనకు నోటిఫికేషన్ వచ్చేది. సో దానికి సంబంధించి కూడా ఇప్పుడు ఇవ్వలేదు. సో మనకు డిఎస్సి ఇప్పుడు చూసినట్టయితే ఎంత ఫాస్ట్గా చేశారనేది మనం అర్థం చేసుకోవచ్చు. వాటికంటే ముందున్నటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి అసలు ఫలితాలు ఇవ్వట్లేదు, చాలా లేట్ చేస్తుంది. దీనివల్ల ఎక్కువగా బ్యాక్లాగ్ పోస్టులు ఉండే అవకాశం అయితే కనబడుతుంది. జేఎల్కి సంబంధించి కావచ్చు అండ్ ఇది గ్రూప్ ఫోర్కి సంబంధించిన వాటి కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. వీటికి సంబంధించి ప్రభుత్వం త్వరగా రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. వీటి కోసం వెయిట్ చేస్తున్న వారు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ మరి ఇక్కడ మనకు ఒక ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్ అయితే చేంజ్ చేంజ్ కావడం జరిగింది. మనకి ఏదైతే స్టాఫ్ నర్స్కి సంబంధించి రీసెంట్ నోటిఫికేషన్ వచ్చింది కదా, మనం ఆల్రెడీ చూసాం. ఇది మనకు సెవెంటీన్త్న పెట్ట అంటే నవంబర్ సెవెంటీన్త్న ఉన్నట్టుగా మనకు అప్పుడు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. అయితే అదే రోజున మనకు గ్రూప్ త్రీ ఎగ్జామ్ ఉంది. సో దాన్ని ఇప్పుడు వీళ్ళు చేంజ్ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ట్వంటీ థర్డ్కి పెడుతున్నారు. ఇది నవంబర్ ట్వంటీ థర్డ్కి మనకు ఈ స్టాఫ్ నర్స్కి సంబంధించినటువంటి జనరల్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఎగ్జామ్ అనేది ట్వంటీ థర్డ్కి ఉంటుంది. సో అదే రోజు మనకు గ్రూప్ త్రీ ఉంది కనుక డేట్ చేంజ్ చేసినట్లు ఇక్కడ మనం అబ్జర్వ్ చేయవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రీజనింగ్కి సంబంధించి మనకి ఈరోజు ఈనాడు ప్రతిభలో ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా చూడవచ్చు రీజనింగ్కి సంబంధించి.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ గ్రీన్ రెవల్యూషన్కి సంబంధించి కూడా మనకి ఎకానమీ పర్పస్లో మంచి ఆర్టికల్ ఇచ్చారు. ఈసారి కంపల్సరీ బిట్ అండి, గ్రీన్ రెవల్యూషన్కి సంబంధించి బిట్ పడడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఎంఎస్ స్వామినాథన్ గారు చనిపోయారు అండ్ భారతరత్న అవార్డు వచ్చింది కనుక సో అతనికి సంబంధించినటువంటి సమాచారాన్ని కొంచెం ఎక్కువగా మీరు ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. చాలా ఎక్కువ నియామకాల గురించి ఈరోజు కరెంట్ అఫైర్స్ రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. సో ప్రతిరోజు మీకు నేను education updates and current affairs కలిపి అందించడం జరుగుతుంది. దాంతోపాటుగా ఫ్రీగా మీకు economy survey, Telangana socio outlook సంబంధించిన వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. నిన్న కూడా ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. వాటిని కంపల్సరీ ఫాలో కాండి, చాలా యూస్ అవుతుంది మీకు. ముఖ్యంగా group two group three prepare అయ్యే వారికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే మనం నాబార్డ్ సీజీఎంగా ఉదయ భాస్కర్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో భారతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బ్యాంక్ నాబార్డ్ తెలంగాణ ప్రాంత నూతన ఈ సీజీఎంగా మనకి దాన్నే చీఫ్ జనరల్ మేనేజర్ అని చెప్పేసి అంటాం. సో ఉదయ భాస్కర్ మంగళవారం హైదరాబాద్లో ప్రాంతీయ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించినట్టు ఇక్కడ చూడవచ్చు. గుర్తుంచుకొని డైరెక్ట్గా అడుగుతారు, ఇది మన ప్రాంతీయ ఏది తెలంగాణకు సంబంధించినటువంటి ప్రాంతీయ ప్రాంత నూతన చీఫ్ జనరల్ మేనేజర్గా నియమితులు కావడం జరిగింది. సో మనకు నాబార్డ్ అనేది ఏ కమిటీ సూచన మేరకు ఎప్పుడు ఏర్పడింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. యాక్చువల్గా నాబార్డ్ ఏ సంస్థ ప్లేస్లో ఏర్పాటు చేయబడింది అనేది చెప్పండి. మీరు చాలామందికి అది ఏ కమిటీ ఏ ఇయర్ అనేది తెలుసు, కాకపోతే అది ఏ సంస్థ ప్లేస్లో మనకు నాబార్డ్ వచ్చింది అనేది కింద కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే కేంద్ర జల సంఘం చైర్మన్గా రాజేష్ కుమార్ వర్మ అంటే ఇక్కడ చూడవచ్చు. సో కేంద్ర జల సంఘం చైర్మన్గా రాజేష్ కుమార్ వర్మ, ఇక్కడ శర్మ గారు సారీ, రాజేష్ కుమార్ వర్మకు కేంద్ర ప్రభుత్వం బాధ్యతలు అయితే అప్పగించింది. జలశక్తి మంత్రిత్వ శాఖలో అదనపు కార్యదర్శి హోదాలో ఉన్నటువంటి ఆయన మూడు నెలల పాటు ఈ బాధ్యతలు నిర్వహిస్తారని చెప్పేసి ఇక్కడ చెప్పినట్టు చూడవచ్చు. సో ఇది కూడా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ నాటో కొత్త సారథిగా మార్క్ రూట్ అంటూ ఇక్కడ చూడవచ్చు. సో మనం ఆల్రెడీ చూసాం, మార్క్ రుట్టో అంటారు, మార్క్ రూట్ అని చెప్పేసి అంటారు. ఇది గతంలోనే ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి అతను బాధ్యతలు స్వీకరించారు. సో ఉత్తర అట్లాంటిక్ సైనిక కూటమి నాటో ప్రధాన కార్యదర్శిగా ఇక్కడ పదేళ్ల పాటు గుర్తుంచుకోండి, ఇది కూడా మనకు ఒక్కసారి అడుగుతారు ఎన్ని సంవత్సరాలు అని చెప్పేసి అడగవచ్చు. పదేళ్ల పాటు వ్యవహరించినటువంటి జేన్స్ స్టోలెన్బర్గ్ మంగళవారం రాజీనామా చేసి ఆ పదవి బాధ్యతలు నెదర్లాండ్ మాజీ ప్రధానమంత్రిగా చేసినటువంటి మార్క్ రూట్కు అప్పగించినట్లు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. అంతకుముందు ఉన్నటువంటి వ్యక్తి ఎన్ని సంవత్సరాలు చేశాడు, సో అతని పేరేంటి, సో ఇప్పుడు వచ్చినటువంటి వ్యక్తి యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఇతను నెదర్లాండ్కు ప్రధానమంత్రిగా చేయడం జరిగిందనమాట. సో నార్వే దేశానికి చెందినటువంటి స్టోలెన్బర్గ్ రెండు వేల పద్నాలుగులో నాటో ప్రధాన కార్యదర్శిగా పదవి చేపట్టాడు. సో తన తర్వాత ఈ పదవి చేపట్టడానికి అన్ని విధాల అర్హుడని ఈ మార్క్ రూట్ అని ప్రశంసించినట్టు ఇక్కడ చూడవచ్చు. రూట్ కూడా పద్నాలుగేళ్ల పాటు నెదర్లాండ్కి ప్రధానమంత్రిగా చేసినటువంటి వ్యక్తి. సో ఇది కూడా గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ అండి. నాటో ఎప్పుడు ఏర్పడింది అని కింద మీరు కామెంట్ చేయండి. అండ్ నాటోలో రీసెంట్గా ఒక దేశం చేరింది, ఆ దేశం పేరు ఏంటని కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ మెక్సికో అధ్యక్షురాలుగా క్లాడియా, ఇది కూడా మనం ప్రీవియస్లో చూసాం. సో నిన్న ఈమె బాధ్యతలు స్వీకరించడం జరిగింది. మెక్సికో తొలి మహిళా అధ్యక్షురాలుగా, చాలా ఇంపార్టెంట్ అండి, ఎక్స్పెక్టెడ్ బిట్ గుర్తుంచుకోండి. తొలి మహిళా అధ్యక్షురాలుగా మనకు క్లాడియా షేన్బామ్ మంగళవారం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. శాస్త్రవేత్తగా ఉండి రాజకీయాల్లోకి వచ్చిన క్లాడియా క్లాడియా ముందు హెచ్చరిల్లుతున్నటువంటి హింస, మందగించినటువంటి ఆర్థిక పరిస్థితి, హరికేన్ ఇక్కడ ఉన్నటువంటి తక్షణ సవాల్ కింద అయితే చెప్తున్నారు అనమాట. సో ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఏ దేశానికి సంబంధించి లేకుంటే పేరు ఇచ్చి దేశం అడగవచ్చు, దేశం ఇచ్చి నేమ్ అడగవచ్చు. ఇంకా సాహిత్య అకాడమీ కార్యదర్శికి ఫ్రెండ్స్ ఆఫ్ పబ్లిషింగ్ అవార్డు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో భారత ప్రచురణకర్తల సమాఖ్య ఏటా అందించేటువంటి ఫ్రెండ్స్ ఆఫ్ పబ్లిషింగ్ అవార్డును ఈ ఏడాది కేంద్ర సాహిత్య అకాడమీ కార్యదర్శి కృతివెట్టి శ్రీనివాసులు అందుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది పుస్త పుస్తక ప్రచురణ రంగం ఉంటుంది కదా, దానిలో విశేష సేవ చేసినటువంటి వారికి ఈ పురస్కారాన్ని ఇస్తారంట. సో ఈ అవార్డు ఎవరికి వచ్చింది ఈసారి? మనకు ఇతనికి వచ్చింది. ఎవరి పేరు గుర్తుంచుకోండి, శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తికి రావడం జరిగింది. కేంద్ర మాజీ మంత్రి స్మృతి ఇరానీ, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ హిమా కోహ్లీ ఆయనకు అవార్డు ప్రదానం చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఓకేనా, వీటిని మీరు గుర్తుంచుకుంటున్న ఐటమ్స్ ఎవరు ఇచ్చారు అనేది ఇంపార్టెంట్ అండ్ దానికి ఏ రంగంలో ఇచ్చారనేది. జపాన్ ప్రధానిగా షిగేరు ఇషిబా లాంఛనంగా ఎన్నుకున్నటువంటి పార్లమెంట్ ఆల్రెడీ మనం చూసాం. సో దీని యొక్క ఎన్నిక ప్రక్రియ కూడా కంప్లీట్ అయింది. సో మనకు లిబరల్ డెమోక్రటిక్ పార్టీ అధిపతి షిగేరు ఇషిబాను మనకు కొత్త ప్రధానిగా, జపాన్ ప్రధానిగా అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ మంగళవారం లాంఛనంగా ఎన్నుకున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మనం ఆల్రెడీ చూసాం, జాగ్రత్తగా దీన్ని గుర్తుంచుకోండి. Sixty five point sixty five percent అంటే ఇక్కడ చూడవచ్చు. సిక్స్ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ అనేది పాయింట్ తర్వాత సిక్స్ ఫైవ్ పర్సెంటేజ్. ఇక్కడ మనం చూసినట్లయితే జమ్మూ కాశ్మీర్లో ముగిసినటువంటి చివరి విడత పోలింగ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో తొలిసారి ఓటు వేసినటువంటి శరణార్థులు, ఇది దీని యొక్క ఇంపార్టెన్స్. ఇటువంటి మనకు ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఓటు వేసినటువంటి డబ్ల్యూపీఆర్ అండ్ వాల్మీకి అండ్ అదేవిధంగా గుర్జా వర్గాలు, అంటే అక్కడ ఉన్నటువంటి కొన్ని శరణార్థులకు సంబంధించి కావచ్చు అండ్ ట్రైబల్ తెగలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఈసారి ఫస్ట్ టైం ఓటేశారంట. సో దాదాపుగా వన్ పాయింట్ ఫైవ్ లక్షల మందికి అవకాశం కల్పించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం అని చెప్పి చెప్తున్నారు, వాల్మీకి వర్గం వరకు ఇట్లా చెప్తున్నారు అనమాట. ఇది గుర్తుంచుకొని యాభై ఏళ్ళలో తొలిసారిగా వాళ్ళకు ఈ ఓటు హక్కు దక్కిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కొత్తగా వేసినటువంటి వ్యక్తులు శరణార్థులు కూడా దీనిలో ఓటేశారు. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్ మనం ఒక మనం డిఫరెంట్గా చూడవలసి ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయిపోయింది, ఇప్పుడు దాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా చేశారు. అది ఒక సమస్యాత్మక ప్లేస్ కనుక సో అక్కడి నుంచి మనకు బిట్టుపడడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలపైన కొంచెం ఫోకస్ చేయండి. కానీ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే రేపటి నుంచి ఫ్యామిలీ డిజిటల్ కార్డుల జారీ అంటూ చూడవచ్చు. కుటుంబ వివరాల సేకరణకు జిల్లాకు స్పెషల్ ఆఫీసర్ అంట. సో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఇంటింటి సర్వే, రెండు వందల ముప్పై ఎనిమిది ప్రాంతాల్లో ఐదు రోజుల పాటు ఇది చేస్తారంట. సో రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నటువంటి ఫ్యామిలీ డిజిటల్ కార్డుల జారీ ప్రక్రియ గురువారం నుంచి ప్రారంభం కానుంది. రాష్ట్రంలో మనకు ఉన్నటువంటి నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు గ్రామాలు, పట్టణాలు, వార్డులు, డివిజన్లు మొత్తం ఇంటింటి సర్వే జరుగుతుందంట. సో కుటుంబ వివరాలను నమోదు చేసుకొని వాటి ఆధారంగా ఫ్యామిలీ డిజిటల్ కార్డులు జారీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు రోజు. సో ఇందులో భాగంగా ఈ నెల మూడు నుంచి ఏడు వరకు మొత్తం రెండు వందల ముప్పై ఎనిమిది ప్రాంతాల్లో సర్వే జరుగుతుంది. సో ఫస్ట్ ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద చేయబోతున్నారు, తర్వాత దీన్ని మొత్తం రాష్ట్రం మొత్తం దీన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో జిల్లాల వారీగా నియమించినటువంటి స్పెషల్ ఆఫీసర్లకు సంబంధించిన బాధ్యతలు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ కేరళలో దేశంలోనే మొదటి సూపర్ కెపాసిటర్ ఉత్పత్తి యూనిట్ అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. కేరళ చాలా విషయాల్లో మనకు వార్తల్లో ఉంటుంది, జాగ్రత్త ఒక దగ్గర రాసుకోండి వీటికి సంబంధించి. సో ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ తయారీలో కేరళ ముందడుగు వేసింది. దేశంలోనే మొదటిసారిగా సూపర్ కెపాసిటర్ ఉత్పత్తి యూనిట్ను ఈ కన్నూర్ ప్రభుత్వ రంగంలో ఏర్పాటు చేసింది. యూనిట్ను మనకు కెల్ట్రాన్ కాంపోనెంట్స్ కాంప్లెక్స్ లిమిటెడ్తో ఏర్పాటు చేసింది అనమాట. సో ఎప్పుడైనా ప్రభుత్వ రంగము అనే మీనింగ్ వస్తే అక్కడ ప్ర ప్రభుత్వం యొక్క పెట్టుబడి ప్రైవేటు యొక్క పెట్టుబడి కలిపి ఉంటాయి అనమాట. కాకపోతే అక్కడ కొంచెం ప్రభుత్వం ఎక్కువ ఉంటుంది, like fifty one forty nine దాన్ని ప్రభుత్వ రంగం అని చెప్పేసి అంటారు. సో దీనికి సంబంధించి ఈ ప్రాజెక్ట్లో మొదటి దశలో పూర్తి పూర్తి చేసి ప్రారంభించారట. సో దానికి సంబంధించిన మనకు కేరళ సీఎం పినరాయి విజయ్ ఉంటాడు కదా, అతను ఇక్కడ స్టార్ట్ చేసినట్లుగా దీన్ని చూడవచ్చు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన దేశంలో మొదటి సూపర్ కెపాసిటర్ ఉత్పత్తి ఇటీవల ఏ రాష్ట్రంలో వచ్చింది అని చెప్పేసి ఈ రకంగా మనకు క్వశ్చన్ అడగవచ్చు, అది గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదే ఇంకా కరెంట్ అఫైర్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. చాలా వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మీకు ముందుకు తీసుకొస్తున్నాను. నేను ప్రతిదీ తీసుకొస్తాను, కొంచెం లేట్ అయినా కూడా నేను ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా అప్డేట్స్ అనేది కంప్లీట్ చేయను. కరెంట్ అఫైర్స్ మీద నేను ఎక్కువ ఫోకస్ చేస్తాను, ఎందుకంటే కరెంట్ అఫైర్స్ మీకు ఎగ్జామ్స్కి యూజ్ అవుతాయనే ఉద్దేశంలో నేను ప్రతి పేపర్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ అంశాలను తీసుకొచ్చి మీకు నీట్గా అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching. Thank you everyone.